Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
మిత్రులారా, తిరుపతి జిల్లా కాళహస్తి డివిజన్ కేవీబీపురం మండలంలో ఉన్నటువంటి కలత్తూరు అనేటువంటి గ్రామంలో ఈరోజు అకస్మాత్తుగా వచ్చినటువంటి వరద, రాయల చెరువు తెగిపోయి అకస్మాత్తుగా వరద వచ్చి ఆ గ్రామం మొత్తాన్ని కూడా మొత్తం తుడిచిపెట్టేసింది. అక్కడ మనుషులకి మాత్రం ఏమీ కాలేదు, మొత్తం సర్వం వాళ్ళు కోల్పోయారు. వాళ్ళు ఉదయం పగటిపూట 8 గంటలు కావడంతో అప్రమత్తమయ్యి ప్రాణ నష్టం జరగకుండా గ్రామస్తులందరూ బయటపడ్డారు. కానీ ఇళ్లలోని వస్తువులు, పశువులు, మేకలు, వాళ్ళు ఎంతో కాలం నుంచి కాపాడుకుంటున్నటువంటి విలువైనటువంటి భూములన్నీ కోతకు గురైనాయి. చివరికి గడ్డివాములు కూడా మొత్తం వరదలో కొట్టుకుపోయి సర్వస్వం కోల్పోయి కట్టుబట్టలతో వాళ్ళందరూ కూడా గ్రామం నుంచి బయటకు వచ్చున్నారు. వాళ్ళు ఈరోజు కేవీబీపురం మండల కేంద్రంలో ఒక ప్రభుత్వ పాఠశాలలో తలదాచుకుంటున్నారు. వాళ్లకు ప్రభుత్వం నీళ్లు మరియు పులిహోర అన్నం మాత్రం ఇప్పటి వరకు ఇచ్చున్నారు. ఇంకా వాళ్ళకి ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు అందలేదు. కనీసం రేపైనా మొత్తం ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా అక్కడికి తరలి వచ్చి సర్వస్వం కోల్పోయారు. వాళ్ళు కోట్లాది రూపాయలు విలువ చేసేటువంటి ఆస్తులు అన్నీ కూడా కోల్పోయారు. ప్రభుత్వంతో పాటు ప్రజా సంఘాల వాళ్ళు, ఉద్యోగులు, సేవా సంస్థలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి ఆ గ్రామస్తులందరినీ కూడా ఆదుకోవాలి. వాళ్లకు వంట పాత్రలు కావాలి, బట్టలు కావాలి, తినడానికి తిండి కావాలి, మొత్తం అన్నీ కూడా కోల్పోయి ఉన్నారు. కాబట్టి ఎవరి చేతనైనటువంటి సహాయం మనం అందరం చేసి ఆ గ్రామస్తులకి మేమందరం మీకు ఉన్నామన్నటువంటి ఒక భరోసాని, ధైర్యాన్ని కల్పించడానికి మీరందరూ కూడా ముందుకు రావాలి. రేపు తిరుపతి నుంచి ప్రజా సంఘాలు అందరూ కూడా రేపు కలత్తూరు గ్రామానికి వెళ్ళి సందర్శించి వాళ్లకు మా వంతు వీలైనంత సహాయం మేము చేయడానికి సిద్ధమవుతున్నాము. అందరూ రావాలని మిమ్మల్ని కూడా కోరుతున్నాము. Thank you.